ఆలోచన విధానాలు వేరైనా శ్రీరాముని యొక్క జీవన విధానానికి RGV గారి యొక్క జీవన విధానానికి సారూప్యత కలిగిన ప్లాట్ పాయింట్స్ ఉన్నాయని నా అభిప్రాయం. ఎలా అంటే శ్రీరాముడు సింపుల్గా తీసుకుంటే తండ్రి మాట జవదాటకుండా అడవులకు వెళ్ళి అక్కడ ఎన్నో ఇబ్బందులు పడి తర్వాత రాక్షస సంహారం చేసి రావణాసురుణ్ణి రాజుగా పట్టాభిషిక్తుడై తర్వాత భార్య వియోగం చెందారు. ఇది క్లుప్తంగా మనం అనుకుంటే. ఇప్పుడు ఉదాహరణకి సారు తండ్రి మాట కోసం చదువుల కోసం విజయవాడ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి అక్కడ ఫెడరిక్ నీషే, అయాన్ ర్యాండ్, సత్యేంద్ర లాంటి మహామహా వ్యక్తులతో పుస్తకాలతో సావాసం చేసి మనిషిలో ఉన్నటువంటి తామస గుణాలు అంటే రాక్షస గుణాలు, కోపము, ద్వేషము, అసూయ లాంటివన్నీ తనలో లేకుండా చేసుకుని సంహరించి పరిపూర్ణమైన మానవునిగా ఎదిగే ప్రయత్నంలో అక్కడ సక్సెస్ అయ్యారు. అంటే ఇది ఒక రాక్షస సంహారంలాగా అనిపించింది. ఆ తర్వాత శివ సినిమా దర్శకుడిగా ప్రయత్నాలు చేస్తుంటారు, ఇబ్బందులు పడుంటారు, సక్సెస్ సాధించారు, దర్శకుడిగా పట్టాభిషిక్తుడయ్యారు. ఆ తర్వాత సమాజానికి తన యొక్క థాట్ ప్రాసెస్ని కావచ్చు, తాత్విక చింతన కావచ్చు చెప్పడంలో భాగంగా తన వారికి ఇబ్బంది రాకుండా ఉండడం కోసం కూడా సారు భార్యతో దూరంగా ఉండడము, అంటే డివోర్స్ తీసుకోవడం లాంటివి జరుగుండొచ్చు. అంటే మనం క్లుప్తంగా ఆలోచిస్తే తండ్రి మాట జవదాటకుండా ఉండడం, తర్వాత వచ్చి కొత్త ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడడం, రాక్షస సంహారం చేయడం, పట్టాభిషిక్తుడు అవ్వడం, తర్వాత వచ్చి భార్య వియోగం చెందడం, సమాజానికి లేదా రాజ్యానికి మంచి ఆలోచన విధానాన్ని ఇవ్వడంలో రాముడు ఎలా అనుకుంటే RGV గారు కూడా అలానే అనేది నా ప్రగాఢమైన నమ్మకం. అందుకే ఇది రామాయణం కాదు, రామ్ గోపాలాయనం అని పెట్టా.